Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. ఆమెన్. ఆహారము కొరత లేకుండా, తినటానికి ఏమీ లేదు అనే మాట మన నోటి నుంచి రానివ్వకుండా మనము తిని తృప్తి పొందేలాగున, మన జీవితంలో కరువు అనే దానిని చూడకుండా ఉండేలాగున దేవుడు మనల్ని పోషించబోతున్నాడు. ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అది ఫలించేలాగా చేసి వాటిని మన కొరకు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు. మనము అప్పుడప్పుడు లేదా కొన్నిసార్లు దేవుని మనం అడుగుతూ ఉంటాం, మేము ఎలా పోషింపబడాలి, మమ్మల్ని పోషించేది ఎవరు, మేము ఎలాగ ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలి, పోషించేవారు లేరు, ఈ పోషణ ఎలా, ఈ కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలా, ఈ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలా అని కొన్నిసార్లు మనము మన ప్రతికూలత పరిస్థితులను బట్టి మనం అడుగుతూ ఉంటాం దేవుణ్ణి. ఆయన అంటున్నాడు, నేను ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చాను, అది ఫలించి అభివృద్ధి చెంది మనము పోషింపబడటానికి ఉపయోగపడేలాగున చేస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. మీరు తిని తృప్తి పొందేలాగున దానికి కావలసినటువంటి ఆహారమును ఆయన అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. కరువు ఏది మనకి సమీపించకుండా, ఆహార కొరత అనేది మనకి సమీపించకుండా ఆయన మన చుట్టూ కంచె వేస్తూ ఉన్నాడు. మనం గమనిస్తే ఏలియా గారు కాకోలము చేత పోషింపబడ్డాడు. కానీ అక్కడున్న ప్రజలందరూ కరువుతో అల్లాడిపోయారు. దేశమంతా కరువు ఉంది, కానీ ఏలియా గారు మాత్రము పోషింపబడ్డాడు. దేశమంతా కరువు ఉంది, కానీ సారెపతు విధవరాలు మాత్రం పోషింపబడింది. అంటే కరువు ఎట్లా ఉన్ననో, ఎటువంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్ననో ఆయన పోషించగలిగిన దేవుడు. చిన్నవారిని పెద్దవారిని, ఆయన పని చేసేవారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఒక ప్రణాళిక ప్రకారము జరుగుతూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది.
అంత దేశంలో కరువుంటే ఒక దైవజనుడు పోషింపబడటము, దేశమంతా కరువుంటే ఒక విధవరాలు పోషింపబడటము, అంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉందేమో అనిపించేలాగా ఉంటుంది. ఎలాగైతే వారిని దేవుడు పోషించాడో మనల్ని కూడా, అంటే మనల్ని మన కుటుంబాన్ని కూడా, మన చుట్టూ కరువున్నను, మన చుట్టూ ఉన్నవారు ఆహారము కొరకు ఇబ్బంది పడుతూ ఉన్నను, మన చుట్టూ ఉన్నవారు ఆహార లేమితో బాధపడుతూ ఉన్నను, మన జీవితంలో మాత్రము ఆహారమునకు కొరత లేకుండా, తినటానికి తిండి లేని పరిస్థితిని రానివ్వకుండా, మన జీవితంలోకి కరువు అనే దానిని సమీపించనివ్వకుండా, మనము తిని తృప్తి పొందేలాగున కావలసినటువంటి ఆహారమును, ద్రాక్షారసమును, తైలమును ఆయన మన కొరకు పంపిస్తూ ఉన్నాడు. ఆనాడు ఏలియా గారి కొరకు పంపించాడు, ఈరోజు ఈ కాలంలో మన కొరకు పంపిస్తానంటూ ఉన్నాడు. ఏలియా గారు పూజించిన దేవుణ్ణే మనం పూజిస్తూ ఉన్నాం, ఆయన ఆరాధించిన దేవుణ్ణే మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన్ని పోషించిన దేవుడే మనల్ని పోషిస్తాడు. ఆయనకి ఆహారము పంపించిన దేవుడే మనకి కూడా ఆహారము పంపిస్తాడు. కనుక ఆయన ఎడల మనం నమ్మకంగా ఉంటే, ఆయన ఎడల మనం విశ్వాసము కలిగి ఉంటే, మనము తిని తృప్తి పొందేలాగున దానికి కావలసినటువంటి ఆహారమును, దానికి కావలసినటువంటి ధాన్యమును ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఆమెన్.